గేట్ అనే ఈ కథ ఖదీర్ బాబు గారి రచన. గత పాతికేళ్లుగా తెలుగు కథా రచయితగా మనల్ని అలరిస్తున్న శ్రీ ఖదీర్ బాబు నెల్లూరు జిల్లా కావల్లో జన్మించారు. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్లో పట్టభద్రులు. పత్రికా రంగంలో, సినీ రంగంలో తన సేవలందిస్తూ రచనా ప్రక్రియను కొనసాగిస్తున్నారు. వారు రాసిన పుస్తకాల్లో కొన్ని దర్గామిట్ట కథలు, న్యూ బాంబే టైలర్స్, పోలేరమ్మ బండ కథలు, కథలు ఇలా కూడా రాస్తారు. వీరు రాసిన న్యూ బాంబే టైలర్స్ ప్రతిష్టాత్మకమైన కథా అవార్డును గెలుచుకోవటమే కాకుండా నాటకంగా రూపాంతరం చెంది అనేక ప్రశంసలు అందుకుంది. హర్షణీయం ద్వారా ఈ కథను మీకు పరిచయం చేయటానికి అనుమతినిచ్చినందుకు ఖదీర్ గారికి కృతజ్ఞతలు. గొణుక్కుంటున్నారు ఇద్దరు. లాగండి అంటోంది. లాగితే రావడం లేదు. మూడు మెట్లు ఎక్కితే ఉంది గేటు. పైన చిలుకు తీసి ముందుకు లాగుతుంటే కదలడం లేదు. ఇద్దరు పిల్లలు ఊరికే చూస్తున్నారు. టక్ చేసుకొని ఉన్న అతడు బెల్ట్ సర్దుకుంటూ మళ్ళీ లాగాడు. రావడం లేదు అన్నాడు. అలికిడి లోపలి వరకు వినిపించినట్టుంది. ఎవరు అంటూ వచ్చి అవతల నుంచే మునిగాళ్ళెత్తి గేటు బయటికి చూస్తూ, ఏంటి నిజమే, సుదా నువ్వేనా అందామె అతన్ని చూస్తూ. గేటు ఇంటి వైపుకి నెట్టాలి, వీధి వైపుకు కాదు. ఏం మారలేదు నువ్వు అంటూ ఇంటి వైపుకు లాగింది. గేటు తెరుచుకుంది. కిరకిరమని కఠినమైన శబ్దం చేసింది. గ్రీజు పోయాలి దీనికి, ఎప్పటి నుంచో అలాగే పోతా ఉంది. ఓహో, అమ్మాయి వచ్చిందా? అర్రే, ఈ చిన్న మినిస్టర్లు ఎవరమ్మా అంటూ పిల్లల్ని చదువుకుంది. మొదటిసారి చూస్తున్న పిల్లలు బెదర్లేదు, అలాగని సంబరపడలేదు. కొత్త చేసి చూస్తున్నారు. ఇదిగో ఎవరొచ్చారో చూసారా పెద్దగానే అరిచింది. అచ్చు సినిమాల్లో లాగే చేస్తున్నావు అమ్మీ అన్నాడు నవ్వుతూ. ఓహో, అమ్మీ అనే అన్నావు, టీచర్ అంటావేమో అనుకున్నా, చాకు దీర్ఘం పెట్టి అని పిల్లల వీపు మీద ఇంకా గట్టిగా చేతులు అదివింది. గేటు నుంచి ఇంటి వరకు నాప పలకలు పరిచున్నాయి. ఎండ వాటి మీద పడి మెరుస్తూ ఉంది. నీడల్ని బట్టి పన్నెండులోపే ఉండొచ్చు టైము. పదిహేను ఇరవై నాప పలకలు పరిచేంత ముంగిలుంది. తర్వాత గడప.
హాల్లోనే ఉన్నాడు సారు. వైరు మంచం మీద కూర్చుని ఒక కాలు కిందకి జార్చి ఒడి మొత్తం కప్పేలా టర్కీ టవల్ పరుచుకుని, ఏమిటి పిడుగుసుదా అన్నాడు. తెల్లటి గడ్డంలోని లేత బూడిద రంగు పెదాలు విడివడి ఎప్పట్లాగే తెల్లటి పలువరుస మెరిసింది. చుబుకం నుంచి కంఠానికి రెండు తాళ్లు కట్టినట్టుంటుంది చర్మం. ఆ తాళ్ళు ఊగాయి నవ్వుకు. అతడు వంగి ఆయన కాలుకు నమస్కారం పెట్టాడు. ఆమె కూడా వంగి నమస్కారం పెట్టింది. ఏమిట్రా సుధా అన్నాడు సారు. పిల్లలు మినీ బూ ఇటు రండి, తాతకు నమస్కారం పెట్టండి. పెద్దది తొమ్మిదేళ్లుంటాయి. దళసరి కళ్ళద్దాలు. రెండు చేతులు జోడించి పెట్టింది. చిన్నాడు ఆరుంటాయి, వంకర్లు తిరిగాడు. సారు టవలంచు తీసుకుని కళ్ళొత్తుకుని ఏమిద్దునా అని చొక్కా జేబు తొడుముకున్నాడు. ఇంకు పెన్నుంది. దాన్ని తీసి ఆగి భార్య వైపు చూస్తూ, ఇంకో పెన్ను ఏదైనా ఉంటే చూడు, చెరోటి ఇవ్వకపోతే అదో గలబా అన్నాడు. ఇప్పుడు మీ పాతకాలపు పెన్లే వీళ్ళకి కావాల్సింది. రూములో టీవీ ముందు కూర్చోబెట్టి బూస్ట్ ఏదైనా ఇస్తా కానీ మీరు మాట్లాడుకోండి అందామె నవ్వుతూ. ఆమద్కి ఫోన్ చేసి నాటు తెమ్మను, ఫారం తెస్తే పడతాయని చెప్పు, కూర్మా చేసి వేపుడు కూడా చేయి, గుడ్లు ఉడకేయి. పిల్లల్ని వెంట పెట్టుకు వెళ్తుంటే గట్టిగా చెప్పాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు మామయ్య అందామె. నువ్వు ఊరుకోమ్మా, ఇప్పటికి తీరొచ్చారు. ఎరా తినేదాకా ఉండవా, పరిగెత్తిపోతావా, ఇన్నాళ్ళు పరిగెత్తిపోయావుగా అన్నాడు సారు. అతడు మాట్లాడలేదు. గతంలో మళ్ళీ స్టూడెంట్ మొహం పెట్టాడు. కూచో అన్నాడు సారు. ఆమె కూడా ప్లాస్టిక్ కుర్చీలో కూర్చుని హ్యాండ్ బ్యాగ్లో నుంచి మడిచి ఉన్న పాలిథీన్ కవర్ తీసింది. అందులో సాధారణంగా అమెరికా నుంచి వచ్చేవాళ్ళు తెచ్చే చాక్లెట్లు, ఏవో చిన్న చిన్న కానుకలు ఉన్నట్టున్నాయి. ఇద్దునా అన్నట్టు భర్త వైపు చూసింది. ఇప్పుడు కాదు అన్నట్టు వారించాడు. సారు అదంతా పట్టక శిష్యుణ్ణే చూస్తున్నాడు. ఏమా వీడు బాగానే ఉంటున్నాడా నీతో? చెప్పు, గల్తీ గిల్తీ ఉంటే బయట ఎండలో రెండు రౌండ్లు ఫ్రంట్ రోల్ చేయిస్తా అన్నాడు. భర్త వైపు చూసి సారు వైపు చూస్తూ, మీ స్టూడెంట్ కదా మామయ్య అంది. ఎరా డేగిసా సుమారుగా పెంచావు, అమ్మాయి చేత రోజు రెండేసి ప్లేట్ల టిఫిన్ పెట్టించుకుని తింటున్నావా నవ్వాడు. ఆ మాటకు అతడు నవ్వాడు. దాని అర్థం ఆమెకు తెలుసులా ఉంది. ఆమె కూడా నవ్వింది.
హై స్కూల్లో చేరినప్పుడు తల్లి సద్దన్నం కట్టి ఎర్రగడ్డ నొలవడానికి కూడా టైం లేక సంచిలో పడేసేది. రెండు మైళ్ళు నడుచుకుంటూ వచ్చి పొద్దునంతా పాఠాలు వింటే మధ్యాహ్నానికి అదే. మూడు ముద్దల్లో అంత సద్దన్నము మింగేసి తింటున్న మిగతా పిల్లల వైపు కళ్ళు పెట్టుకుని చూసేవాడు. సాయంత్రం ఇంటికెళ్తే పరమాన్నం ఉంటుందనే కలో గంజో. ఉన్న బరిగొడ్డు మీద కూతుర్ని కొడుకును సాకాలి తల్లి. తండ్రి ఏనాడో పొలంలోనే పాము గరిచిపోయాడు. ఎదిగే వయసు, ఎప్పుడూ ఏదో ఒకటి బొక్కమనే ఆకలి. ఒరేయ్ అరకడుపోడా, పోయి అమీర్ అలీ సార్ని గలు, ఎన్సీసీలో చేర్చుకుంటాడు, తినొచ్చు అని సలహా ఇచ్చారెవరో. ఏం తినొచ్చు అని అడిగాడు. వారంలో రెండు మాటలు డ్రిల్ ఉంటుంది, అయ్యాక చెంగై హోటల్ ఇడ్లీ వడ ఇస్తారు అని చెప్పారు. యూనిఫామ్ ఇస్తారని కూడా చెప్పారు. అప్పుడు కలిశాడు అమీర్ అలీ సార్ని. పూర్తిగా ట్రిమ్ చేసిన నల్లగడ్డం, లేత బూడిద రంగు పెదాలు, తెల్లని పలువరుస, పెద్ద కాలరు, బ్రౌన్ కలర్ ఉంగటం చెప్పులు. ఆరేడు తరగతులకు ఇంగ్లీష్ చెప్పేవాడు. కానీ ఎన్సీసీ వరకు ఆయనది భుజాన రెండుసార్లు పెట్టుకునే ట్రూప్ కమాండర్ హోదా. ఎందుకు చేరతా అంటున్నావు ఎన్సీసీలో అన్నాడు సారు. క్రమశిక్షణ కొరకు బట్టి వేసింది చెప్పాడు. అంటే యూనిఫామ్ కొరకు. సరిగా చెప్పు. చెంగై హోటల్ టిఫిన్ కొరకు సార్. పైనుంచి కింద దాకా చూశాడు. తెల్లారే టైంలో ఉంటుంది పెరేడు, మీ ఊరి నుంచి నువ్వు రాలేవు. ముందు రోజు రాత్రే ఇంట్లో అన్నం తినేసి స్కూల్కి వచ్చి పడుకుంటా సార్. దెయ్యాలుంటాయిరా. ఆకలి మీదుంటే నా అంత అలివిమాలిన దెయ్యం లేదు సార్. పరికించి చూశాడు. ఏం పేరు నీది? Sudhakar, eighth C. Ameer Ali sir ఒక పెంకుటింట్లో అద్దెకుండేవాడు. దాని వరండాలో ఎప్పుడూ ఇంటి ఓనర్ రెడ్డాయన వడ్ల బస్తాలు పెట్టుండేవాడు. వాటి పక్క స్థలం అతనికి ఇవ్వబడింది. వారంలో రెండు రోజులు రాత్రి బస సారింట్లోనే. తెల్లారు లేచి సార్తో కలిసి యూనిఫామ్ వేసుకుని పెరేడు. మొదటి రోజు పెరేడ్కి తీసుకెళ్తూ, సుధా చూడాలరా నీ అదృష్టం అన్నాడు సారు. ఏం సార్? చెప్తా అన్నాడు సారు. పరేడ్ ముగిసింది. నలభై మంది స్క్వాడ్కి ఒక్కొక్కటి లెక్కన అమీర్ అలీ సార్కి రెండు, హెడ్ మాస్టర్ ఇంట్లో ఇచ్చేందుకు నాలుగు, మొత్తం నలభై ఆరు ప్లేట్ల టిఫిను ఒక వెదురుబుట్టలో తెచ్చిపెట్టి వెళ్ళడం చెంగై పని. చేరేదే ఆ టిఫిన్ కొరకైనప్పుడు యాబ్సెంట్ అయ్యే క్యాడెట్లు ఎవరుంటారు? సారు అదృష్టం అనింది అందుకే. ఆ రోజు ఒకడు డుమ్మా కొట్టాడు.
బోణీ రెండు ప్యాకెట్లు రా అని ఆ డుమ్మావాడిది అతడికిచ్చాడు సారు. ఆ ముహూర్తం బలమైంది. అతడు ఎన్సీసీలో ఉన్న నాళ్ళు, పరేడ్కి హాజరైన నాళ్ళు ఏ రోజు రెండు ప్యాకెట్లు నాగాగాలేదు. పేరు కూడా రెండు ప్లేట్ల సుధా అయింది సారు పుణ్యాన. ఆదివారం ఊళ్ళో వేటను కోసి పోగులేసి అమ్మితే సారు భార్య కూర తెప్పించి టమాటాలు ఎక్కువేసి పలావ్ వండేది. అతడికి ముందు రోజు రాత్రి నుంచే ఆహ్వానం ఉండేది. స్కూల్ అవుతూనే సారు పిలిచి, రాత్రి ఇంటికొచ్చి పడుకోరా, రేపు పలావ్ డేగిసా పగిలిపోవాలి అనేవాడు. అదృష్టం ఉంటే అన్నీ కలిసొస్తాయి. సార్ కూతురు షమీం గర్ల్స్ హై స్కూల్లో ఆరు చదివేది. సుధాబయ్య అని అతన్ని అతుక్కుపోయేది. ఒక్కగానొక్క కూతురని, సార్ ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములుంటే ఈయనకు మాత్రమే ఆడపిల్ల పుట్టిందని అందరూ తెగ ముద్దు చేసి చిల్లరిచ్చిపోతుండేవాళ్ళు. జామెట్రీ బాక్స్లోని ఆ చిల్లరకు సుధాభయ్యాన్ని కూడా హక్కుదారిని చేసింది. జామకాయలు ఆధా ఆధా, రేగుపళ్ళు ఆధా ఆధా. లెక్కలు బాగా వచ్చినందుకు ఆ పిల్లకు వాటిని నేర్పించి ఆ రుణం తీర్చుకున్నానని అనుకునేవాడు అతడు. ఏకుసుదా మేకుసుదా అయ్యి సారు భార్యను టీచర్ ఉప్మా చేసి పెట్టు అనేదాకా వెళ్ళాడు. ఒరేయ్, నువ్వు దీర్ఘం తీసి నన్ను చారు పెట్టకు, అమ్మీ అని పిలు అంది ఆ మహాతల్లి. ఆమె ఆ మాట అన్నాక సారిల్లే అతడిల్లయింది. ఎండలొస్తే ఆరు బయట పడుకునేందుకు నులక మంచం వచ్చింది. చలికాలం కోసం ఒక దుప్పటొచ్చింది. ఎప్పుడు అడుగుతాడోనని సారు భార్య ఒక గుప్పిడి బియ్యం ప్రతిపూట ఎక్కువేసి వండటం అలవాటు చేసుకుంది. కొడుకు దొరికాడని సారు సారు భార్య అనుకున్నారేమో, కొడుకును దొరికినట్టే అని అతడు అనిపించేలా చేశాడో ఏమో. ఎంతలా అనిపించకపోతే ఏనాడు సినిమాలు చూడని సారు అతడు అడిగాడని తుఫానప్పుడు రిలీజ్ అయిన చిరంజీవి శ్రీదేవి సినిమాకు గొడుగు పట్టుకుని సెకండ్ షోకి వెళ్ళి అతన్ని సినిమాకు వదిలి ఆయన మాత్రం హాయిగా పక్క సీట్లో నిద్రపోతాడు. ఇవన్నీ అప్పుడప్పుడు ఆమె అడిగితే అతడు చెప్పేవాడు. ఎప్పుడైనా అడగకపోయినా. షమీం ఎలా ఉంది సార్? భార్య చివుక్కును చూసి, చూడండి మామయ్య ఎలా అడుగుతున్నాడు, షమీం ఎలా ఉందో ఈయన కదా మీకు చెప్పాలి, ఈయన కదా తెలుసుకుని ఉండాలి అంది. పోనీలేమ్మా, వాడి గొల్ల వాడు పడ్డాడు అన్నాడు సారు. సారు భార్య టీ తీసుకొచ్చి చక్కెరలేని కప్పు మొదట సారుకిచ్చి తక్కినవి వాళ్ళిద్దరికీ ఇచ్చింది.
సుధాదేముంది తప్పు, బీటెక్ అయ్యేదాకా వచ్చిపోతానే ఉండేవాడు. ఉద్యోగం రావడంతోటే కంపెనీ చెన్నై పిలిచింది. ఆ తర్వాత జపాన్ పంపింది. అట్నుంచటే అమెరికా పంపింది. సెలవు నాలుగు రోజులు కూడా లేదని విమానం సీట్లో కూర్చున్నట్టుగా పెళ్లి చేసుకున్నాడు. ఆ పూటే కదా మేము మిమ్మల్ని ఆఖరిసారి చూసింది. ఏమున్నావులే నువ్వు పెళ్లి కూతురుగా. వీడే భోజనాలు ఎప్పుడు పెడతారా అన్నట్టు కూర్చున్నాడు, పక్కన లడ్డు ముక్కలాంటి నిన్ను పెట్టుకుని. తల మీద ముడుతున్నట్టుగా అభినయించింది. బీటెక్ చదివేప్పుడే అనేవాళ్లే అమెరికా వెళ్తానని అన్నాడు సారు. వెళ్తే ఫస్ట్ ట్రిప్లో మమ్మల్నే తీసుకెళ్తానని నోట్లు, సార్ భార్య నవ్వుతూ. తాగేసి కప్పులిస్తే వెళ్తానన్నట్టుగా నిలబడిందామె. మీ చెల్లెలు ఎలా ఉంది సుధా? పెళ్లి చేశాను సార్. నేను అమెరికాలో ఉంటే ఆమె ఇక్కడెందుకని అమెరికా సంబంధమే చూసి చేశాను. కాకపోతే వాళ్ళ మూల నేనో మూల ఉంటున్నాం. అమ్మను చెల్లెల దగ్గరే పెట్టాను. షమీంని బుచ్చిరెడ్డిపాలెంలో ఇచ్చానులే. అతను టీచరే, ఇద్దరు పిల్లలు. బాగానే ఉందిలే అందుకున్నట్టుగా అంది సారు భార్య. కప్పులు తీసుకున్నా కదలకుండా నిన్ను గుర్తు చేసుకోవడం మాత్రం మానలేదు అంది. సారు ఒడి మీదున్న టవల్ను అవసరం లేకపోయినా సర్దుకున్నాడు. సొంతిల్లు కొనుక్కున్నాం మామయ్య అక్కడ, అప్పుడు ఫోన్ చేసి చెప్పమన్నాను మీకు అంది అతడి భార్య ఏదో ప్రయత్నంగా. ఏమ్మా, అమెరికాలో పది పన్నెండేళ్లున్నాక ఆస్తులు పాస్తులు కార్లు విశేషమా? ఎరా, ఇది కాదు, అక్కడ నలుగురు మనుషుల్ని గూడేసుకున్నావా లేదా అది చెప్పు. గేటు కిరకిరమని తెరుచుకుంది. అదిగో అహ్మద్ వచ్చినట్టున్నాడు చూడు అన్నాడు సారు. క్రీమ్ కలర్ ప్యాంటు, మోచేతుల వరకు మడిచిన పోల్సొక్క, తలకు టోపీ పెట్టుకున్న కుర్రాడు రెండు మూడు పాలిథీన్ కవర్లతో వచ్చాడు. చొరవగా వంటగదిలోకి వెళ్ళి వాటి నుంచి హాల్లోకి వచ్చాడు. చెప్పినవన్నీ తెచ్చా అన్నాడు సారు భార్యతో. వీడే అహ్మద్, డిగ్రీ ఫైనల్ ఇయరు, స్కూల్లో నా రిటైర్మెంట్ బ్యాచ్ స్టూడెంటు, నీలాగే ఇప్పుడు అన్నాడు సారు. సరే మనుషులొచ్చారు, మళ్ళీ రాపో అన్నాడు అహ్మద్తో. డ్రెస్సింగ్ ఉందిగా, చేసిపోతా అన్నాడు వాడు. వద్దులే, సాయంత్రం చేద్దు, రెండు సిగరెట్లు తెచ్చిచ్చిపో. మేం తెచ్చాం మామయ్య అంది అతడి భార్య టక్కున పాలిథీన్ కవర్ మీద చేయి వేస్తూ. ఉంచమ్మా, అవి పనికొస్తాయా నాకు? నోటికే తప్ప గుండెకి జాలవు అవి. నువ్వు దేపోరా అన్నాడు. అహ్మద్ పోబోతుంటే అతడు లేచాడు. నేను తెస్తాను సార్, స్కూల్లో ఉన్నప్పుడు నాకే కదా చెప్పేవారు, నన్ను దేనిండి గుంజాటనగా నిలబడ్డాడు.
వద్దు కూర్చో, నువ్వు పోరా అన్నాడు అహ్మద్తో. అహ్మద్ గదిలేడు. సారు తన ఒడి మీదున్న టర్కీ టవల్ను ఇరుచేతుల మునివేళ్లతో పట్టుకుని సర్దుకున్నాడు. సారు భార్య వంట చేయడానికి వెళ్ళింది. అతడు ఆమె అలాగే కూర్చునున్నారు. ఆమె సారు వైపు కంటే భర్త వైపే ఎక్కువగా చూస్తుంది ఎందుకో. సారు చేతులు రుద్దుకుంటూ శిష్యుడితో మాట వరుసకన్నట్టు చెప్పుకున్నాడు. రిటైర్ అయ్యాక ఇదిగో ఈ ఇల్లు కట్టుకున్నాం. దీనికి కూడా బయట ప్లాస్టరింగ్ ఈ మధ్య చేయించాను. అమ్మాయి పెళ్ళికి ఇంటికి ఉన్నది మొత్తం అయ్యాక పెన్షన్తో బాగానే ఉండేదిలే. కానీ షుగర్ దెబ్బ కొట్టింది. షుగర్ వచ్చినట్టే నాకు తెలియలేదు. తెలిసాక నేరుగా ఇన్సులిన్కే వెళ్లాల్సి వచ్చింది. డ్రిల్ చేసిన శరీరం కదా, ఏం కాదనుకున్నాను. ఇదిగో ఈ కాలు బొటన వేలికి గ్యాంగ్రేన్ మొదలైంది. ఖర్చు, భయం. హైదరాబాద్లో మా వాళ్ళ చారిటీ హాస్పిటల్ ఉంది, చీప్ అనుకొని వెళ్ళాను. మెడికల్ కాలేజీకి అటాచ్డ్ ఆసుపత్రి అది. జూనియర్ డాక్టర్లు పనిగట్టుకుని అక్కడ ఉద్యోగాల్లో చేరతారు. ఎందుకంటే బీద బిక్కి నా బోటి మిడిల్ క్లాస్ వాళ్ళు గుంపులు గుంపులు వైద్యానికి వస్తారు. వాళ్ళ మీద చేయి సాపు అవుతుందట. తర్వాత తెలిసింది ఇక్కడ పనిచేసిన జూనియర్ డాక్టర్లని పెద్ద ఆసుపత్రులు అందుకే టక్కుని తీసుకుంటాయి. వాళ్ళు మొదట బొటనేలు తీసేస్తే ఇన్ఫెక్షన్ పాదానికి వచ్చింది. పాదం తీసేస్తే మోకాల దాకా వచ్చింది. ప్రస్తుతం మోకాల కిందకి తీసేశారు. ఇన్ఫెక్షన్ ఆగిపోయి ఉంటుందని ఆశ అన్నాడు. మంచానికి రెండు చేతులు బలంగా అంచి నేలకు తాకించి ఉన్న కాలును ముందుకు వెనక్కు ఊపాడు. ఈ కాలు బలం పోలేదులే, కర్ర మీద నా పనులు నేను చేసుకుంటున్నా. కాకపోతే ఇన్ని వందల మంది క్యాడెట్లకు సావధాన్ చెప్పి సరిగా నిలబడేట్టు చూశాను కదా, నేను నిలబడలేనే అని ఇది. ఎవరైనా ఒక కొడుకు మాదిరి ఉంటే ఆ తీరు వేరు. ఈ అహ్మద్ రేపు వెళ్ళిపోతే నాకు కొత్తగా శిష్యులు కూడా రారు. ఆమె వైపు చూసి, అరెరే ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అన్నాడు. ఆమె ఏం లేదన్నట్టుగా తలుపుతూ, వినే వచ్చా మావయ్య అంది. తలదించుకున్నవాడెత్తి భంగపడుతున్నట్టుగా, పాస్పోర్ట్లు వీసాలు చేయిస్తాను సార్ అన్నాడు. పాస్పోర్ట్లు వీసాలు చేయిస్తావా అన్నాడు సారు శిష్యుణ్ణే చూస్తూ. ఆ చూపుకు అర్థమేమిటో వాళ్ళు తెలుసుకునేలోపు సారు భార్య వచ్చింది. ఏమిటి నా కొడుకును అలా చూస్తున్నారు? సుధా నువ్వురా, మసాలా లెక్క నీకు తెలుసు కదా అని వంటగదిలోకి పిలుచుకుని వెళ్ళింది.
ఆ తర్వాత మాటలన్నీ అతని ఇద్దరు పిల్లల గురించే నడిచాయి. పెద్దది ఫోన్ తీసి అమెరికాలో తన హార్స్ రైడింగ్ వీడియోలు సార్కు చూపించింది. తాము పెంచుతున్న రిట్రీవర్ని చూపించింది. సారు భార్య ఆ పిల్లల కోసమని ఉప్పు కారం లేని పప్పు విడిగా చేసి చిన్నాన్ని చంకనేసుకుని దొడ్లో తిప్పుతూ మధ్య మధ్య కుళాయి నీళ్లలో గడిగి కూర ముక్కలు తినిపించింది. గురు శిష్యులు ఎన్సీసీలో సాగిన పనిష్మెంట్లేవో గుర్తు చేసుకుని నవ్వుకున్నారు. భోజనం అయ్యాక అహ్మద్ తెచ్చిపెట్టి వెళ్ళిన సిగరెట్లలో ఒకటి తృప్తిగా కాల్చాడు సారు. ఎండ వాలుతోంది. గూడూరంటే రెండు గంటలన్నా పడుతుంది. చీకటి పడ్డాకెందుకు? పిల్లలున్నారు, బయలుదేరండి. సుధా, మీ అత్తగారిని మామగారిని అడిగినట్టు చెప్పు. అమ్మాయి, అంతా సడన్ సడన్గా ఉంది మీరు రావడం, నీకేమీ పెట్టలేకపోతున్నా అంది సారు భార్య. అతడు ఆమె ఒకరినొకరు చూసుకున్నారు. పాలిథీన్ కవర్ అలాగే ఉంది. ఇవ్వు అన్నట్టు చూశాడు. ఆమె తటపటాయిస్తోంది. సారు భార్య గమనించింది. ఈ చాక్లెట్ల వయసు కాదు మాది, ఈయనకు ఆ విషం. మీరు తెచ్చినవి మాకేం ఉపయోగపడవు. ఇంకా బంధువులను కలుస్తారుగా, వాళ్ళకివ్వండి. చిన్న మినిస్టర్లు ఈ నానమ్మను గుర్తుపెట్టుకోండి రోయ్ అందామె. బయలుదేరడమే మంచిదన్నట్టు చూస్తున్నాడు సారు. అతడు ఆమె సారుకు మరోసారి మొక్కారు. సారు తన చేతిని అతడి తలకు తాకించాడు. సారు భార్య పిల్లల్ని చెరో చేత్తో పట్టుకొని నాపపలకల ముంగిల్లోకి వచ్చింది. అతడు భార్య వైపే చూస్తున్నాడు. ఏంటి అంది భార్య. ఏమైనా రహస్యం చెప్తాడేమో వెళ్ళు అంది సారు భార్య నవ్వుతూ. ఇద్దరూ ముంగిల్లోనే ఒక మూలకెళ్లారు. ఏం చేయమంటావు అన్నాడు పెదవులు నదిమి పెడుతూ. మీకు దండం పెడతాను, గమ్మున రండి, చెక్ బయటికి తీయద్దు, వాళ్ళు తీసుకోరు. ఎలా వదిలేస్తాను చెప్పు? ఇన్నాళ్ళు వదిలేసినట్టుగానే మనం ఎంత పెద్ద సాయం చేయాలన్నా అంతకంటే పెద్దగా బంధం ఉండాలండి. గొలుసు తెక్కుండా కాపాడుకోవాలి. హైరానా పడి వెంట్రుకను కూడా తాడుగా పేనుకోవాలి. ఐదేళ్లకో పదేళ్లకో మొక్కు తీర్చుకోవడానికి వచ్చినట్టుగా వస్తే దేవుళ్ళు ఊరుకుంటారేమో, మనుషులు ఊరుకోరండి. అనుభవించండి అంది. అయ్యాయ రహస్యాలు? సారు భార్య పెద్ద గొంతుతో అడిగింది. ఏం లేదులే అత్తయ్య, ఇందేదో చాదస్తం అందామె. నాకు తెలీదా అంది సారు భార్య. కారెక్కడ పెట్టారు అడిగింది. ఈ సందులో పట్టదని రోడ్డు మీద పెట్టాం అతడి భార్య అంది. అతడు ఇద్దరు పిల్లల్ని చేతపట్టుకుని భార్యను పక్కన చేసుకుని మూడు మెట్లు దిగి వెళ్ళొస్తానన్నట్టు సారు భార్య వైపు చూశాడు.
ఆమె గేటు దాటి బయటకొచ్చి రోడ్డు వరకు వస్తుందేమోనని ఒక్క క్షణం ఆగాడు. ఆమె చెయ్యి ఊపి గేటును వీధి వైపు నెట్టింది.